ఆషాఢ మాసం వచ్చిన కాడ నుంచి తెలంగాణలో బోనాల పండుగ చాలైంది. తొలుత గోల్కొండ జగదాంబిక బోనాల కాడ నుంచి చాలైన ఈ పండుగ ఆయతారం సికింద్రాబాద్ లష్కర్ బోనాల సంబరంతో మరింత రంజు మీదకి వచ్చింది. అయితే ఓ దిక్కు గిట్ల బోనాల పండుగ అవుతుంటే పెద్దపల్లి జిల్లాలో మాత్రం ఓదెల మల్లన్న పెద్దపట్నం పండుగ నడిచింది. మరి మల్లన్న స్వామి పట్నాల పండుగ ఎట్లెట్లా అయ్యింది, ఏం కథ అనేది మనం కూడా ఒక్కసారి అరుసుకోవాలి కదా. చలో. హా ఓదెల మల్లన్న స్వామి పెద్దపట్నాల పండుగ మా సంబరంగా అయింది. ఆయతారం నాడు చాలైన ఈ పెద్దపట్నం పండుగ సోమవారంతోని వడిచిపోయింది. తెల్లారగట్ల మేల్కొలుపు కీర్తనలతోని సాములోర్ని నిద్రలేపిన పూజార్లు అభిషేకాలతోని మా సుందరంగా ముస్తాబ్ చేసిర్రు. అప్పటికే ఎక్కడెక్కడికెంచో భక్తులు సాములోర్ని చూడాలి అని పెద్ద పెట్టునొచ్చిర్రు. దర్శనాల టైం కాదు కాబట్టి గిట్ల ఎక్కడోళ్ళక్కడ కన్ను మలుపుకుర్రు. మొదాలు పట్నం వేసే జాగల సుంకు వట్టి గొంగిడిలా బియ్యం పోసిర్రు. ఆ టెంక మల్లన్న స్వామి ధరించే డోలు ఇంకా త్రిశూలం పెట్టి నడుమల పసుపు బండారితోని చిత్ర కన్ను తీసిర్రు. పట్నానికి నాలుగు దిక్కుల్లా నిమ్మకాయలు గుమ్మడికాయలు బలిచ్చి పట్నం పైకి ఆవాహన చేసిర్రు. ఒగ్గోలు బోనాలు ముట్ట చెప్పినాక పూజార్లు గర్భగుడి కేంచి స్వామివారి ఉత్సవ విగ్రహాలను ఊరేగింపుకు తీసుకొచ్చిర్రు. గట్ల తీసుకొస్తుంటే భక్తుల సంబరం చిన్నలేదు, షిగాలు ఊక్కుంటా భక్తిలా మునిగిపోయిర్రు. ఇక సోమవారం తెల్లారగట్ల ఐదు గంటలకు అగ్నిగుండాల కార్యం అయ్యింది. కోరిక తీరినోళ్ళు కోరికలు కోరుకున్నోళ్ళంతా మనసు నిండా మల్లన్న స్వామిని తలుచుకొని నిప్పులకెంచి నడిచిర్రు. పూజార్లతోని చాలైన ఈ అగ్నిగుండాల కార్యం భక్తులు ఇంకా అధికారులు అందరూ నడిచేదాకా జరిగింది. వచ్చిన భక్తులకు ఎసొంటి తిప్పల కాకుండా గుడి అధికారులు అన్ని తీర్లా జాగ్రత్తలు తీసుకుర్రు. అయితే అన్ని గుళ్ళ కాడ పెద్దపట్నాల పండుగ ఉగాది నాటికి ఒడిచిపోతే ఈ ఓదెల మల్లన్న గుళ్ళె మాత్రం ఉగాది కానుంచి చాలై ఐదు నెలల పాటు నడుస్తాయి. అట్లా ఐదు నెలల పాటు నడిచిన బ్రహ్మోత్సవాల పండుగ సోమవారంతోని ఒడిచినట్లు అయ్యింది. ఇక పండుగల భాగంగా దేవునికి తీరు తీరు పూజలు, అభిషేకాలు, హోమాలు చేసిన పూజార్లు మొత్తానికి పండుగను నిమ్మలంగా ఒడిపిచ్చిర్రు.